అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అభి 3వ భాగం, రచన సింహప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? నో వేకెన్సీ, అక్కడ వేరే ఏర్పాట్లు చేస్తున్నాను. అయితే ఇవాళకి మేము గాలిలో వేలాడాల్సిందే అన్నమాట అని సునీల్ అంటే, కమ్సే కమ్ ఫుడ్ పెట్టించరా అని అభ్యర్థించాడు శంకరం. పొద్దున పెట్టించాడుగా, అది లంచ్, నేను అడుగుతున్నది డిన్నర్ గురించి. కొన్ని నోట్లు ఇచ్చి ఎంజాయ్ your self bye అంటూ వెళ్ళిపోయాడు అభి. మనకంటే ముఖ్యమైన వాళ్ళెవరో దొరికారన్నమాట. సునీల్ గడికి తెలియకుండా ఉండదు. ఎవరై ఉంటారా అడిగాడు వీర్రాజు. టీవీ యాంకర్ సుస్మితేమో అరిచాడు శంకరం. బాగుంటుందా ఆరా తీశాడు. లైట్ టైట్ ఫిట్స్లో ఎత్తులు పల్లాలు చూపిస్తూ అదిరిపోయే లెవెల్లో ఉంటుందిలే అని అన్నాడు సునీల్. ఆమె గురించి తెలిసింది గోరంతా, తెలియంది కొండంతా, అయినా నోరూరిపోతోందిరా అని లొట్టలేశాడు రజనీ. మనకు కూడా ఛాన్స్ ఇస్తాడంటావా? ఏమో, వాడొక్కోసారి మనకెంత దగ్గరగా ఉంటాడో అంత దూరంగానూ ఉంటాడు. మిగతావి వేరు, ఇది వేరు. మనం పంచపాండవులం, ఆ ద్రౌపదిని మనందరి దాన్ని చేయాలి అన్నాడు వీర్రాజు. ఆ విషయం వాడికే వదిలేద్దాంరా, గొడవలు ఎందుకు? స్నేహితులు శత్రువులుగా మారేది పదవి దగ్గర పడత దగ్గరేరా. సునీల్ మాటలను తను లెక్క చేయనని ఎడమచేయి వైపు తిప్పుతూ ఎడమచేయి తిప్పుతూ సైగ చేశాడు వీర్రాజు. అభి ఎలా రియాక్ట్ అవుతాడో తెలుసుకోవటమే బెటర్ రా అన్నాడు రజని. అభికి ఎదురు చెప్పడం అంటే మన కాళ్ళు మనం నరుక్కోవటమే అన్నాడు శంకరం. మీరు కలేజా లేని వాళ్ళరా, కానీ మన పద్ధతి వేరు కాలరెగరేశాడు వీర్రాజు. నీ అభిప్రాయం ఏమిటో చెప్పరా. అభిగాడు ఎలాగైనా రియాక్ట్ అవని, ఏమైనా జరగని, she is ours, సిర్ఫ్ హమారా అన్నాడు వీర్రాజు. అతడి పెదవుల మీద మెరిసిన విషపు నవ్వుకి అదిరిపడ్డారంతా. ఇక అభిషేక్ సత్యం హైవేలోకెళ్ళి 10 నిమిషాలు చాట్ చేశాడు. ఇంకో పావుగంట సినిమా వెబ్సైట్లు చుట్టేసి బయటకొచ్చాడు. తనెక్కడున్న సంగతి సుస్మిత ఎలా తెలుసుకుంటుందో చూద్దాం అనుకుంటూ సిగరెట్ వెలిగించాడు. Smoking is injurious to health అని పెట్టె మీద హెచ్చరించారుగా, అయినా ఎందుకు కాలుస్తున్నావు మిస్టర్? అకస్మాత్తుగా ఆకాశాన్ని చూడిపడినట్టుగా కళ్ల ముందు ప్రత్యక్షమై సూటిగా ప్రశ్నించింది సుస్మిత. ఓ my God, నువ్వు ఇక్కడికి ఎలా తెలుసుకున్నావు అడిగాడు. ఫస్ట్ క్వశ్చన్ ఇచ్చింది నేను, ముందు దానికి ఆన్సర్ ఇవ్వు అంది సుస్మిత. ఇంజూరియస్ టు హెల్త్ కనుకే దీన్ని కసిగా కాల్చి తగలేసి ఇలా బూటు కాలుతో నలిపి పారేస్తున్నాను అన్నాడు సిగరెట్ని బూటు కాలుతో నలిపేస్తూ. చిన్నపిల్లలాగా చప్పట్లు కొట్టిందామె. ఓ గ్రేట్, సాహసాలు చేయటంలోనే కాదు మాటల్లోనూ గ్రేట్ వే అన్నమాట.
ఇంకా చాలా వాటిల్లో గ్రేట్ని. అలాగా అన్నట్టు చూసి కళ్లతో అల్లరిగా నవ్వింది. ఆమె వంక చూశాడు అభి. గులాబీ రంగు చూడీదార్లో పూర్తిగా వికసించిన యవ్వనపు శోభతో మెరిసిపోతోంది. చున్నీని తలమేంచి మెడ చుట్టూ కప్పుకుంది. ఆమె నుంచి గులాబీ పరిమళం తెరలు తెరలుగా వస్తుంటే మైమరిచిపోయాడు. ఆడమొహం ఎరగనట్టు అంతలా చూస్తున్నావేంటి అడిగింది సుస్మిత. ప్రకృతిని స్త్రీతో ఎందుకు పోలుస్తారో ఇప్పుడిప్పుడే తెలుస్తోంది అన్నాడు. పాపం, ఎందుకు పోలుస్తారట? క్షణక్షణానికి చిత్ర విచిత్రంగా మారే రంగులు, హంగులు, పొంగులు. స్టాప్ స్టాప్, బ్రేకులు బ్రేకులు, వదిలేయకు మరి. వదిలేస్తే హాస్పిటల్లో కళ్ళు తెరిచాక తెలుస్తుంది ప్రమాదం జరిగిందని. అమ్మో, అంత సీనుందా? అది సరే, ఈ డ్రెస్ ఎలా ఉంది చెప్పు. పెదవి విరిచాడు. ఏమీ బాగాలేదని. దీనికేమైంది? బర్త్డే సూట్ అయితే బాగుండేది. ఏయ్, నిన్ను కొట్టబోయింది. తప్పించుకుని అల్లరిగా నవ్వేశాడు అభి. తను శృతి కలుపుతూ, మనం పరిచయమై కొన్ని గంటలైనా కాలేదు, అంత చొరవగా ఎలా మాట్లాడుతున్నావు? ఆడా మగ పరిచయం ప్రపంచం అంతా అవటానికి ఒక్క క్షణం చాలు, ఒక్క చూపు చాలు. ఆమె కరెక్ట్? గటికుడివే, చాలా చాలా విషయాలు అవపోసన పట్టినట్టున్నావు. అవును, నేనొచ్చి 5 minutes అయింది, బర్త్డే గ్రీటింగ్స్ చెప్పవే దబాయించింది. చెప్పాల్సిన టైంలో చెప్పాల్సిన విధంగా చెప్పాలి. సో ఆ సంగతి మర్చిపో, అంతా మన వంకే వింతగా చూస్తున్నారు. కమాన్ రా, ఎగిరిపోదాం. బైక్ స్టార్ట్ చేశాడు. అతన్ని హత్తుకుంటూ కూర్చుంది సుస్మిత. ఎక్కడికి తీసుకెళ్తున్నావు? స్ట్రెయిట్గా స్వర్గలోకానికి తీసుకెళ్ళగలిగితే బాగుంటుందేమో. ఏ, ఈ లోకం బాగోలేదా? కోర్స్, నువ్వు పక్కనుంటే ఈ లోకం ఆ లోకంగా మారిపోతుందనుకో. నీ పక్కనే ఉన్నాను కదా. అతని నడుం చుట్టూ చేతులు పెట్టి తన గుండెలను హత్తుకుంటూ నవ్వింది సుస్మిత. ఎస్, మనం ఇప్పుడు స్వర్గంలోనే ఉన్నాం. అవిగో స్వర్ణకాంతుల దగద్దగాయమానాలు. బహుశా ఇంద్రుని కొలువు కూటము కావచ్చు. జ్యువెలరీ షాపు ముందు బైక్ను ఆపుతూ అన్నాడు. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? సంగతి గ్రహించినా గ్రహించనట్టుగా అమాయకత్వం నటించింది. చింతపండు కొందామని. You naughty పంచిచ్చింది. పిమ్మట అతడి చేయి చుట్టూ తన చేతులు నల్లేసి అతడి భుజం మీద తలవాల్చి నవ్వుతూ లోపలికి నడిచింది. ఆయియే welcome, స్వాగతం. న్యూ కపుల్ కోసం ఒకే డిజైన్ గల బ్రాస్లెట్స్, చైన్లు, watches, diamond rings, ear rings ఉన్నాయి సార్. షాప్ అతన్ని పట్టించుకోకుండా తిన్నగా డాలర్ చైన్స్ షోకేస్ దగ్గరికి తీసుకెళ్లాడు అభిషేక్. రకరకాల మోడల్స్ను చూస్తూ ఏది బాగుందో చెప్పు అన్నాడు. నువ్వు చెప్పు, నీ టేస్ట్ ఎలాంటిదో చూస్తాను. సన్నగా సింపుల్గా ఉన్న చైన్ని ఇంకో చైన్కి తగిలించిన డైమండ్స్ పొదిగిన పులిగోరు ఆకారపు డాలర్ని చేతిలోకి తీసుకున్నాడు.
డాలర్ని చైన్కి తగిలించి ఆమెకు చూపించి ఎలా ఉంది అడిగాడు అభి. సింప్లీ సూపర్బ్, చాలా బాగుంది, నీలాగే నీ టేస్ట్ కూడా. కనురెప్ప వాల్చి నవ్వాడు అభి. బిల్ పే చేశాక నీకు నచ్చిందో లేదో నప్పిందో లేదో చూసుకోవా అంటూ అద్దం ముందుకు తీసుకెళ్లాడు. ఆమె మెడ చుట్టూ చూపించడానికి వేసినట్టుగా వేసి హుక్కు తగిలించాడు. ఆమె భుజాలు పట్టుకుని నొక్కుతూ ఎలా ఉంది అని ప్రశ్నించాడు. సుస్మితకు తెలియకుండానే ఆమె నేత్రాలు సజలమయ్యాయి. ఆమె హృదయంలో ఎన్నెన్నో మధుర భావనలు సాగర కెరటాల్లా ఉవ్వెత్తు నెగిసిపడ్డాయి. మరెన్నో తీయని ఊహలు ఊయలలూగాయి. మాట్లాడవే సుస్మి అరిచాడు అభి. అతడి చేతులు తన చేతుల్లోకి తీసుకుని అతడి అరచేతుల్ని ప్రేమగా ముద్దాడింది సుస్మిత. చలో అంటూ ముందుకు కదిలాడు అభి. చేయి చేయి పట్టుకుని నవదంపతుల్లా బయటికి నడిచారు. షాపు దాటి 2 అడుగులు వేశాడో లేదో మంత్రించినట్టుగా ఆగిపోయాడు అభిషేక్. వారికి కొంచెం దూరంలో పార్క్ చేసిన అతడి బైక్ మీద నెంబర్ని చిన్న నోట్బుక్లో నెంబర్తో సరిపోల్చుకుంటున్నాడు ఒక పోలీస్ కానిస్టేబుల్. ఆగేవే అంటూ అతడి మొహంలోకి చూసిందల్లా ఒక్కసారిగా మ్రాన్ పడిపోయింది. అతడి కళ్ళ నిండా భయం, భీతి. సడన్గా అతడికి ఏమైందో అర్థం కాలేదు. Are you all right? Yes, రా చెప్తాను అంటూ హడావిడిగా పక్కనున్న జ్యూస్ సెంటర్లోకి లాక్కాడు. Anything wrong? ఆహాహా, నాకు పోలీసులంటే తగన భయం. వాళ్ళు తలుచుకుంటే చెయ్యని నేరం మీదేసి జైల్లో కుక్కేయగలరు బెదురు చూపులు చూస్తూ అన్నాడు. పోలీస్ కానిస్టేబుల్ చూసి అంతలా భయపడుతున్న అభిషేకం చూసి పడి పడి నవ్వబోయి అతను నొచ్చుకుంటాడేమోనని అతి కష్టం మీద నిగ్రహించుకుంది సుస్మిత. నీకు తెలియదు, వాళ్ళు యమా డేంజరస్, వాళ్ళకి ఫుల్ పవర్లు కాదు పులి పవర్లు ఉన్నాయి కానిస్టేబుల్ వంక దొంగ చూపులు చూస్తూ అన్నాడు. అతడు నీ బండి నెంబర్ ఎందుకు చూస్తున్నాడు? యాక్సిడెంట్ ఏమైనా చేశావా? చచ్చా, అలాంటిదేం లేదు. అయినా నా డ్రైవింగ్ పవర్ ఏమిటో ప్రత్యక్షంగా చూసావుగా, మరి ఏంటి ఎందుకు చూస్తున్నాడు? అతను మాట్లాడలేదు. మాట్లాడే మూడ్లో కూడా లేడు. పొద్దుట ధైర్య సాహసే లక్ష్మీ ప్రోగ్రాంలో గెలిచాక పట్టరానంత ఆనందంతో ఫుల్లుగా బీరు కొట్టి దారిలో మోపెడు అమ్మాయి మీద బీరు పోశాడు. ఆమె బ్యాలెన్స్ తప్పి పడిపోతే పట్టించుకోకుండా వచ్చేశారు. ఆమెకేమీ ప్రమాదం జరగలేదు కదా? తమ కుర్రచేష్ట వికటించి ఏలినాటి శనే వెంటబడలేదు కదా? లేకపోతే ఆ అమ్మాయి ఏ నాయకుడు కూతురో పోలీస్ అధికారి చెల్లెలు అయి ఉండి ప్రతీకారేచ్ఛతో my God నేలకపోయేది నెత్తికి రాసుకున్నట్టు తాగినవాడు తాగినట్టుండగా ఆమె జోలికెళ్ళాడు. మిత్రుల మాటలకు లొంగి ఆమె మొహం చూపించాలని బీరు పోశాడు. తేనె తుట్టెను కదిపినట్టయింది. ముచ్చెమటలు పోస్తూ ఉంటే సన్నగా కంపించిపోయాడు అభి. అతడి వంక వింతగా చూస్తూ అంది, don't worry యార్, సాహసాలు చేసే హీరోవి ఇలా నీరు గారిపోవటం డ్యామ్ ఇన్సల్ట్. నే వెళ్ళి కానిస్టేబుల్ని అడిగి సంగతి ఏంటో తెలుసుకొస్తానుండు అంది సుస్మిత. వద్దొద్దు, నీకు తెలియదు, తొందరపడద్దు ఆమెను వారించాడు అభిషేక్. నీకోసమే వెతుకుతున్నాను, నువ్వు కనిపించే దాకా బైక్ వదిలేటట్లేదు. లేడతను అంది మళ్ళీ.
లీవ్ it, మనం ఆటోలో వెళ్ళిపోదాం. విడ్డూరంగా చూసింది అభి వంక. నువ్వు రావద్దులే, నే వెళ్ళి. ఆగాగు, తొందరపడకు అని ఇంకేదో అనబోయిన వాడల్లా ఆపై మాటలు మింగేశాడు. ఆమె దృష్టిలో పిరికివాడని ముద్రపడిపోతాడేమోనని భయమేసింది. జారిపోయిన ధైర్యాన్ని కూడదీసుకుంటూ డబ్బిచ్చి నోరు మూయిస్తే అని ఆలోచించసాగాడు. ఏదో పెట్టి కేసు అయి ఉంటుంది, లేకపోతే పోలీసు ఒక్కడే రాడు, రాంగ్ ప్లేస్లో పార్కింగ్ అవ్వచ్చు. ఆమె మాటలకు అతనికి ధైర్యం వచ్చి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ భయమేసి కాదనుకో, మ్యాటర్ ఏంటో కనుక్కుందాం పద అన్నాడు అభి. ఆమె తోడుగా పక్కనుండడం ఎంతో ధీమానివ్వసాగింది అతడికి. ఈ బండి నీదేనా? మొరటు స్వరంతో ప్రశ్నించాడు కానిస్టేబుల్. అవునంటూ తలాడించాడు అభి. స్టేషన్కి పద, మధ్యాహ్నం నుంచి నీ గురించి వెదకలేక చస్తున్నాను. ఆ అభి ధైర్యం పూర్తిగా జారిపోగా గుటకలు మింగసాగాడు. అసలు ఏమైంది? ఆరా తీసింది సుస్మిత. నువ్వెవరివి? గర్ల్ ఫ్రెండ్వా? నిన్నెక్కడో చూసినట్టున్నానే, ఎక్కడబ్బా? బుర్రగోక్కున్నాడు. టీవీలో టీవీ యాంకర్ని. నవ్వాడు. గుర్తొచ్చింది. ఇలా బజార్న పడ్డావేంటి? ఈ మధ్యన మీ టీవీ వాళ్ళు మా రైడింగులో చాలామంది దొరుకుతున్నారులే ఎగతాళిగా అన్నాడు. ఆమె మొహం ఎర్రబడింది. ఆ అభికి ఎంతో ఇబ్బందిగా అనిపించింది. మొండి తెగింపుతో అతడి దగ్గరికి వెళ్ళాడు. అనవసరపు విషయాలొద్దు, నీకెంత కావాలో చెప్పిస్తాను, పర్సు తీస్తూ అన్నాడు అభి. బరువుగా ఉన్న పర్సు కంటబడేసరికి కానిస్టేబుల్ కళ్ళు మెరిశాయి. ఇది పెట్టి కేసు కాదు, serious case, attempt of murder అయినా అవ్వచ్చు. చెవి పక్క నుంచి మిసైల్ దూసుకుపోయినట్టు అదిరిపడ్డాడు. అప్రయత్నంగా ఒక అడుగు వెనక్కేశాడు. మర్డరా? అతి కష్టం మీద అడిగింది సుస్మిత. ఇక మర్డర్ అంటే కత్తిపెట్టి పొడవక్కర్లా, బండి మీద పోతున్న పిల్ల మీద బీరు పోసి యాక్సిడెంట్ చేసినా చాలు. సుస్మిత అనుమానంగా చూడగా చూపులు తిప్పేసుకున్నాడు అభి. పొద్దున్న ఆ ఫీట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశానని ఫ్రెండ్స్ ఒత్తిడి చేస్తే బీరు తాగి సరదాగా ఆ అమ్మాయిని పడేయాలని పడేయలా, అసలు ఎలా ఉంటుందో కూడా చూడలేదన్నాడు ఎక్స్ప్లెనేషన్. అయితే ఆ పిల్ల రిపోర్ట్లో రాసిందంతా నిజమే అన్నమాట. ఆడపిల్లలంటే అంత అలసైపోయిందేంట్రా? నీకు ఎలా బుద్ధి చెప్పాలో మాకు తెలుసులే, పదరా స్టేషన్కి. కాలర్ పట్టుకుంటాడేమోనని భయపడ్డాడు అభి. ఆ అమ్మాయి రిపోర్ట్ చేసిందా? అడిగింది ఆ సుస్మిత. చేసింది కనుకనే ఈయన గారి కోసం సిటీ అంతా జల్లెడ పట్టేస్తున్నాం, ఇప్పటికి దొరికాడు. పదవై, మిగతా కథ మా ఇన్స్పెక్టర్ పుల్లారావు గారి ముందు చెప్పుకుందాం, ఆయన అసలే చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ అన్నాడు. మరింత బెదిరిపోయాడు అభి. ఆ అమ్మాయికేం ప్రమాదం జరగలేదు కదా, చూసి చూడనట్టు వదిలేయండి ప్లీజ్ అని అతడి చేతిలో 1000 రూపాయలు కుక్కాడు. ఇలాంటివి నా దగ్గర కుదరదు, డబ్బు తిరిగి వచ్చే ప్రయత్నం చేయకుండానే అన్నాడు. ఈసారికి ఏదోలా సరిపెట్టేసుకోండి అంది సుస్మిత. పాయింటే కానీ మా ఇన్స్పెక్టర్ పుల్లారావు గారు. వద్దొద్దు, ఆ పేరు వింటేనే అలర్జీగా ఉంది. సరే, కుర్రది చెప్తోంది కనుక నువ్వు కుర్రాడివి కనుక వదిలేస్తున్నా, కానీ ఆనక నువ్వు మీ నాన్న స్టేషన్కి ఒకసారి వచ్చి మా ఇన్స్పెక్టర్ గారికి జరిగిందంతా చెప్పండి. ఆయన నిఖార్సైన మనిషిలే, తప్పు లేకపోతే మీ మీద ఏగ వాలనివ్వడు.
మా డాడీ బిజీ మనిషి, ఎలాగో అలా మీరే మెసేజ్ మేనేజ్ చేయాలి అని మరో 1000 ఇచ్చాడు. మొహమాట పెట్టేస్తున్నావు, సరేలే బతిమాలుతున్నావు కదా, మా ఇన్స్పెక్టర్ గారికి నచ్చ చెప్తాలే, ఇంకెప్పుడు అలాంటి రౌడీ వేషాలు వేయకు, వెళ్ళండి అనేసి కదలబోతూ, మీ నాన్న ఏం చేస్తుంటాడేంటి, రెండు చేతులతో డబ్బు సంపాదిస్తుంటాడా అడిగాడు. లాయర్. ఏమిటి అనుమానంగా అడిగాడు. క్రిమినల్ లాయర్ చక్రవర్తి. నెత్తి మీద పిడుగుపడ్డట్టుగా అదిరిపడ్డాడు కానిస్టేబుల్. A1 criminal lawyer చక్రవర్తి గారు అబ్బాయివా? మరి ఆ సంగతి చెప్పలేదే, భలేవాడివే. మా కమిషనర్లే ఆయనకి సలాం చేస్తుంటారు, ఇక నేనెంత పిపి లెక్కంగాని. ఇదిగో నువ్వు ఇచ్చిన డబ్బు, నువ్వు ఫలానా అని చెప్పకుండా నా చేత ఎంత పని చేయించావు బాబు. సంగతి లాయర్ గారి చెవి నీకే, ఆయనకి చెప్పావు, ఆయన కమిషనర్తోనో ఏసీపీతోనో చూచాయిగా అన్నారనుకో, నా పని కరీంనగర్ అడవులే, నా రాత మందు పాతర్లే. డబ్బు అభి జేబులో కుక్కి పొరపాటైపోయింది, లెంపలేసుకుంటున్నాను కానీ మీ నాన్నగారికి చీమ తలకాయంత కూడా తెలియనివ్వకు బాబు. నువ్వు చాలా మంచి కుర్రాళ్ళలా ఉన్నావు, కూల్ డ్రింక్ తాగుతావా, తెచ్చిపెట్టనా హడావిడి చేశాడు. ఏమొద్దు కానీ thanks. ముసలి బారి నుంచి క్షేమంగా బయటపడిన గజేంద్రుల్లా ఆనందపడిపోతూ బైక్ స్టార్ట్ చేశాడు అభి. తండ్రి ఫేమస్ క్రిమినల్ లాయర్ అని తెలుసు, ఆయన చేపట్టేవన్నీ ప్రముఖుల కేసులు, జటిలమైన కేసులని తెలుసు. ఒక గంటకు 50,000 రూపాయల ఛార్జీ చేస్తారని తెలుసు. తరచూ సుప్రీంకోర్టుకి, దేశంలోని ఇతర హైకోర్టులకి వెళ్ళి వాదిస్తుంటారని తెలుసు. కానీ ఆయన పేరు మిరకిల్గా పనిచేస్తుందని ఇదిగో ఇప్పుడే తెలిసింది. ఒక్కసారిగా 1000 ఏనుగుల బలం వచ్చినట్టు ఫీల్ అయ్యాడు. తనెవరికీ భయపడనక్కర్లేదని, తన మీద చెయ్యి వేయగల సాహసం ఎవరికీ ఉండదని అనుకున్నాడు. భుజాలు 2 అంగుళాలు పెరిగాయి. అనవసరంగా భయపడి సుస్మి ముందు చిన్నబోయినందుకు తనను తాను నిందించుకున్నాడు. నువ్వు చక్రవర్తి గారి అబ్బాయివా? ఆ సంగతి ముందే చెప్పి దవాయించచ్చు కదా. మీ డాడీ ఎప్పుడో కేసులో ఏ మేలిక పెట్టి ఏ కోర్టు చేత ఎలాంటి అక్షింతలు వేస్తారని పోలీస్ అధికారులు భయపడుతూ ఉంటారు కదా. అఫ్కోర్స్ డాడీ పేరు వాడుకోవటం ఇష్టం లేదు. సొరకాయ పరపరా కోసేశాడు. అవును, క్రిమినల్ లాయర్ గారి అబ్బాయి చోట కానిస్టేబుల్కి భయపడటం ఏమిటి? వినటానికే ఇన్సల్టింగ్గా ఉంది తెలుసా? ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు. భయం అంటే భయం అని కాదు, నీ ముందు అవమానిస్తాడేమోనని. తేలిగ్గా నవ్వేసింది. భలేవాడివే, నాకు ఫోజు కొట్టాలని చూసావన్నమాట అంటూనే అతని భుజం మీద గిల్లింది. స్టాప్ యార్, పడిపోతాం. నీ డ్రైవింగ్ స్కిల్ నాకు తెలుసు కదా. నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏమిటి? తుంపర్లు పడుతున్నాయి, ఎక్కడో అక్కడ సెటిల్ అవ్వకపోతే తడిసి ముద్దయిపోతాం. ఆ పోలీస్ కానిస్టేబుల్ నా మూడంతా పాడు చేశాడు, లేకపోతే ఈ పాటికి ఏం చేసిందు? కుతూహలంగా అడిగింది. చేజారిన అనుభూతుల గురించి ఎంత చెప్పుకునే లాభం అన్నారు నిట్టూరుస్తూ. నీ వేదాంతానికో నమస్కారం కానీ వర్షం ఎక్కువ అవుతోంది, కంగారు పెట్టింది. కానీ అతడు తొణకలేదు. అసలు ఆ మాటలను కానీ వర్షాన్ని కానీ పట్టించుకోనే లేదు. నీకు థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ రుచి చూపించనా?
థ్రిల్లా? నేను రెడీ, ఎక్సైట్ ఫీల్ అవుతుగా అంది సుస్మిత. వర్షం అధికమైంది. నిలువునా తడిసిపోతున్న నిమ్మకు నీరెత్తినట్టు డ్రైవ్ చేస్తున్నాడు అభిషేక్. అతన్ని ఎలా అర్థం చేసుకోవాలో బోధపడలేదు ఆమెకి. ఏదో థ్రిల్ అని చెప్పి వర్షంలో తడిపిస్తున్నావేటి? వెయిట్ వెయిట్, నీకు పాటలు పాడటం వచ్చు కదా అడిగాడు అభిషేక్. మరీ బాత్రూంలో కాకపోయినా ఇంట్లో పాడుకుంటూ ఉంటాను. వెరీ గుడ్, పాట స్టార్ట్ చేయి. నీకేమైనా నట్టు లూజా? ఓ పక్కన వర్షం జోరు హెచ్చుతుంటే ఇప్పుడు పాటలేమిటి? హ్యాపీగా లవ్లీగా గొంతెత్తి మన కోసం మనం పాడుకోవడానికి ఇదే కరెక్ట్ టైం. వర్షం కురవట్లేదనుకో, మన చుట్టూ మానవ మాత్రుడు అనేవాడు లేడనుకో, సిటీ రోడ్లన్నీ బైక్ మీద చుట్టేస్తూ కమ్మగా పాడుకుంటూ మనిద్దరమే సత్యం అనుకుంటూ జంట పక్షులమై ఫ్రీ బర్డ్స్లా స్పెండ్ చేస్తే ఎంత మజా, ఎంత thrill, what a beautiful experience ఆనందోద్వేగంతో ఉత్సాహంగా అన్నాడు. బాగానే ఉంటుంది, కానీ ఇంత మనల్ని పిచ్చి వాళ్ళు అనుకుంటారేమో అంది బిడియంగా. అనుకుంటే అనుకోని, మనము వాళ్ళ గురించి అనుకుందాం. అలాగే వర్షానికి జలుబు చేస్తుందేమో. చేయని, don't worry యార్, no inhibitions, no hypocrisy, no action. మనకు ఎలా బాగుంటుందనిపిస్తే అలా ఉందాం, రెక్కలు మొలిచిన పక్షులం అయిపోదాం. ఆ ఎక్స్పీరియన్స్ ఎంత డాషింగ్గా, ఎంత థ్రిల్లింగ్గా ఉంటుందో మాటల్లో వర్ణించలేను. కించిత్తు సందేహిస్తూ చుట్టూ చూసింది. జనం అటో ఇటో పారిపోయి ఒక కప్పు కింద తలదాచుకుంటున్నారు. రోడ్లు నిర్మానుష్యం అయిపోతున్నాయి. అప్పుడప్పుడు వెళ్లే వాహనాలు తప్ప మరేమీ రద్దీ లేదు. గుక్క తిప్పుకోకుండా కురుస్తోంది వర్షం. చీకటి పరదాలు నలువైపులా జారాయి. అయినా ఎలాంటి తొట్రుపాటు లేకుండా బైక్ నడుపుతున్నాడు అభి. అది రోడ్ల మీద నీళ్లను చీల్చుకుంటూ దూసుకుపోతోంది. వర్షాభిషేకం చేయించుకుంటూ బుద్ధుడు, హుసేన్ సాగర్ మనిషే కాదు పెట్ట కూడా లేని ఏకాంతం. సరిగంగా స్నానం చేస్తున్న అనుభూతి పొందుతూ అభిని హత్తుకుని ఏవేవో సుందరలోకాలకి సాగిపోతున్న భావన. వావ్! ఉత్సాహంగా అరిచింది. ఆమె మనస్సు కనిపించని తాళ్ల నుంచి బంధ విముక్తమైంది, పురివిప్పింది. ఆడి పాడాలన్న బలమైన కోరికకు ఆమె బానిసైంది. సరిగ్గా అప్పుడు అన్నాడు అభి, ఇది రేర్ ఛాన్స్, యూత్కి అరుదుగా లభించే వరం, దీన్ని మిస్ చేయొద్దు మిస్. గొంతెత్తి కమ్మగా పాడి, నీకొచ్చిన పాటలన్నింటినీ నీకు వచ్చినట్టుగా నీ ఇష్టం వచ్చినట్టుగా పాడి, రాగాలని, రూల్స్ అని, రైములని అన్నిటినీ తోసిరాజని, కమాన్, ప్రకృతి పరవశించేలా మనస్సు ఉప్పొంగేలా పాడి, కమాన్ 1 2 3. అతను ఆమెను శృతి చేశాడు. ఆమె రాగవీణ అయింది. వానా వానా వందనం, Mustafa Mustafa don't worry Mustafa, జోరుగా షికారుకు పోదామా. సారీ అండి, ఎందుకో మంచి మంచి పాటలు పెట్టారు ఈయన, మరి నాకు కూడా పాడాలనిపిస్తుంది, ఏమనుకోకండి, నచ్చకపోయినా ఏదో క్షమించేయండి. వానా వానా వందనం, Mustafa Mustafa don't worry Mustafa, జోరుగా హుషారుగా షికారు పోదమా హాయి హాయిగా, దేవుడు వరమందిస్తే నేనిన్నే కోరుకుంటానే, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, గాజువాక పిల్ల మేం గాజులోళ్ళం కాదా, గాజువాక పిల్ల మేం గాజులోళ్ళం కాదా, గ్రీకు వీరుడు నరాకుమారుడు, అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా, మనసంతా నువ్వే నా మనసంతా నువ్వే, రాను రానంటూనే పిల్లది. ఒకదాని వెంట ఒకటి అలుపు అడ్డు లేకుండా ఆమె గానలహరి వర్షంతో పోటీ పడింది. అతడు అభినందించే కొద్దీ రెచ్చిపోయింది. పాటలు, నవ్వులు, కేరింతలు ఎన్ని రోడ్లు చుట్టారో, ఎంత దూరం తిరిగారో తెలియదు. ఎందరు చూశారో ఏమనుకున్నారో పట్టించుకోలేదు. లోకంలో తామిద్దరే ఉన్నట్టు, తాము తప్ప మిగతా లోకమంతా మిథ్య అన్నట్టుగా వర్షంలో ఊరేగారు అభిషేక్, సుస్మిత. ఓహ్ ఫెంటాస్టిక్, చాలా బాగుంది dear. It's really strange and thrilling experience. Thank you, thank you so much. అతన్ని గట్టిగా వాటేసుకుని వీపు మీద ముద్దులు పెట్టేసింది సుస్మిత. బైక్ని ఒక ఐస్ క్రీమ్ పార్లర్ ముందు ఆపాడు. వేడివేడిగా ఏమైనా తిందామా? సన్నగా కంపిస్తూ అంది. No no. Parlour బయట పాతిన పెద్ద గొడుగు కిందన్న కుర్చీలో ఆమెను కూర్చోబెట్టి లోపలికెళ్ళి కింగ్ సైజ్ ఐస్ క్రీములు తెచ్చాడు. చుట్టూ వర్షం, తడిసిన బట్టలు, లోపల నుంచి తన్నుకొస్తున్న వణుకు. ఇలాంటప్పుడు ఎవరైనా ఐస్ క్రీమ్ తింటారా? చనువుగా కసురుకున్నట్టుగా అడిగింది. మనం తిందాం, యూత్ తింటుంది. We crave for thrill you know. తిన్నాక చెప్పు, మ్యాడ్ అవ్వకపోతే ఒట్టు. అతడి వంక చూస్తూనే పెదాలను తాకిచ్చింది. చూసావా, నీ పెదాలు తాకి తాకగానే ఐస్ క్రీమ్ కరిగిపోయింది. అలాగే పెదాలు తాకగానే కరిగిపోయేది మరొకటి ఉంది. ఏమిటో చెప్పుకో చూద్దాం. ఇంకేది కరుగుతుందబ్బా, ట్రై చెయ్యి. నా మట్టి బుర్రకేం తట్టి చావట్లేదు. ఆడపిల్ల మందహాసం చేశాడు అభి కళ్ళు చికిలించి మరి. గబుక్కన లేచి అతడి బొగ్గ గిల్లింది. బాబోయ్, ఇదేం సరసం? దీన్ని సడసం అంటారు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.